అప్పు పులార్ మిక్సింగ్ అండ్ సిట్ రే.
రే చందు,
రేయ్ రే ఒక టూ మినిట్స్ వెళ్ళొస్తా. రేయ్ హాయ్ రా, మా ఫ్రెండ్ ఆదిల్ ఉన్నాడు కదా, అని పిక్ చేసుకోవడానికి వచ్చా.
హాయ్రా. ఏంట్రా ఇలా వచ్చావు? ఆదిలా? అయినా వాళ్ళతో మనకెందుకురా, వాళ్ళు ముందే డేంజర్ వాళ్ళు, టెర్రరిస్టులు అంతా వాళ్ళే కదరా.
అంటే రే ముస్లిమ్స్ వేరు, టెర్రరిస్టులు వేరు. అయినా ఒక కేటగిరీ చేసే పనుల వల్ల అందరినీ బ్లేమ్ చేయడం చాలా తప్పు. కానీ ఎక్కడైనా టెర్రరిస్టులు అటాక్ చేస్తే మనమెంత ఫీల్ అవుతామో మనకన్నా ఎక్కువ వాళ్ళే ఫీల్ అవుతారా. అయినా ఒక అబ్దుల్ కలాం, ఒక అజిత్ ప్రేమ్జీ, ఒక ఏఆర్ రహమాన్, వీళ్ళందరూ మన ఇండియాకి చాలా గొప్ప పేరు తీసుకొచ్చారు. ఇవన్నీ కాదురా, ఒక్కసారి ఒక ముస్లింతో ఫ్రెండ్షిప్ చేయి, భలే ఉంటుంది, నమ్మితే ప్రాణం ఇచ్చేస్తాడు.
అరే హలీం తింటావా?
అయ్యో బాబాయ్, అలాంటి నేను తినరా బాబు, నాకు వద్దు.
అరే అచ్చా రహతా రే భయ్.
వద్దురా బాబు, అసలు మీరు అందులో ఏం కలిపేస్తారో తెలీదు, నేను తినాలంటే నాకు వద్దా బాబాయ్.
ఏం కల్పం, ఒక్క స్పూన్ తిన్ను, బాగుంటే ఓకే, లేదా మళ్ళీ అడగను. भाई एक बेहतरीन हलीम बनाओ आप, मुंह को मजा लगा तो लग जाना। అరే ఏమైందిరా?
ఫీవర్ రా టూ డేస్ నుండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గట్లేదు.
సరేరా, నేను సూపర్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తా. చలో.
ఒరే చిన్నప్పుడు నాకు ఒకసారి టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందిరా. అప్పుడు ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గలా. అప్పుడు మా అమ్మమ్మ ఒక సాయిబ్ దగ్గర తీసుకెళ్ళి తాయిత్ కట్టించింది, అంతే, వెంటనే తగ్గిపోయింది. నిజంగా ఈ మంత్రాలే పనిచేస్తాయంటావా?
ఆయన నీకు ఇచ్చింది మంత్రం కాదు, నమ్మకం.
చలో. అరే ఆపు ఆపు, మజీదరే రే. నేను వెళ్ళి వస్తా.
రే రే అసలు ఏముంటుందిరా లోపడా? అసలు ఏం చేస్తారు లోపడా? నా చిన్నప్పటి నుంచి చూద్దాం అనుకుంటాను కానీ ఎప్పుడు కుదరలా.
ఏంటి చూస్తావా?
ఏంటి పర్లేదా, మేము రావచ్చా? మీ వాళ్ళేమంటారా?
कभी कभी इलेक्शंस में आ जाते पॉलिटिशियंस फोटो खिंचाने, मगर तुम दिल से पूछ रहे हैं। चलो जाएंगे अंदर अपन। నమాజ్ స్టార్ట్ అయింది, పద.
రే ఇలానే మా ఊర్లో రాములవారి గుడి దగ్గర కూడా ఆరు గంటలకి భగవద్గీత పెడతారా. మీ వాళ్ళు చెప్పింది మా వాళ్ళు చెప్పింది ఒకటే, అందరూ ఒకటే అని. మీ వాళ్ళు ఉర్దూలో చెప్తారు, మా వాళ్ళు తెలుగులో చెప్తారు, అంతే. పద వెళ్దాం.